Hello friends, welcome back to another motivative video. ఈ వీడియోలో మనం అసలు మన ఎమోషన్స్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది మాట్లాడుకోవడానికి ప్రయత్నిద్దాం. అసలు ఎమోషన్స్ అనేవి మనకి ఎందుకు కంట్రోల్ చేసుకోవాలా? మన ఎమోషన్స్ని అంటే కంట్రోల్ చేసుకోవాలి. ఎందుకు అంటే మనం ఒక గోల్ని సెట్ చేసుకొని దానికోసం ప్రయత్నించేటప్పుడు మన ఎమోషన్స్ అనేవి మన కంట్రోల్లో లేకపోతే మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించలేం. సో సింపుల్గా మన ఎమోషన్స్ని ఏ విధంగా కంట్రోల్ చేసుకోవచ్చు అనేది ఒక 5 టిప్స్ అయితే నేను మీకు షేర్ చేయడం జరుగుతుంది. First, never take anything to personal. ఏ విషయాన్నైనా మనం ఒక విషయం జరిగింది అంటే అది మన పర్సనల్గా తీసుకోకూడదు. So never take anything to personal, very important. Next tip ఏంటంటే always control your facial expressions. ఎప్పుడైనా మన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ అనేవి మన కంట్రోల్లో ఉండాలి. దానికి అది మారిపోతూ ఉంటే అవి లేనిపోని కొత్త సమస్యలు అనేవి తీసుకురావడం జరుగుతుంది. సో ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ అనేవి ఎప్పుడు మనం కంట్రోల్ చేసుకోవాలి, ఎప్పుడు కూడా. నెక్స్ట్ థర్డ్ టిప్ ఏంటంటే don't react insults. మనం ఇన్సల్ట్స్కి ఎక్కువ రియాక్ట్ అయిపోకూడదు, బట్ వాటిని మర్చిపోకూడదు కూడా. అంటే ఎవరైనా మనల్ని ఇన్సల్ట్ చేశారంటే పదే పదే తలుచుకొని దాని గురించే బాధపడి ఎక్కువ మనం స్ట్రెస్ ఫీల్ అవుతూ మన ఎమోషన్స్ని బ్యాలెన్స్ లేకుండా చేసుకోకూడదు. బట్ వాళ్ళు చేసిన ఇన్సల్ట్ని మర్చిపోకూడదు, గుర్తుపెట్టుకోవాలి. అట్ the same time ఎప్పుడు మనం వాటి కోసం ఎక్కువ ఆలోచించకూడదు, వెరీ ఇంపార్టెంట్. దానికి తగ్గ సమాధానం మనం సక్సెస్తోనే మనం చెప్పాలి. నెక్స్ట్ నాలుగో టిప్ ఏంటంటే ప్రతి చిన్న విషయాన్ని అధికంగా ఆలోచించకూడదు అండ్ రియాక్ట్ అవ్వకూడదు. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా రియాక్ట్ అయిపోకూడదు. మన పని ఏంటో మనది అన్నట్టు ఉండాలి. నెక్స్ట్ పాజిటివ్ సెల్ఫ్ టాక్ అనేది వెరీ ఇంపార్టెంట్. మన గురించైనా ఇతరుల గురించైనా సరే మనం ఎప్పుడూ కూడా ఎక్కువ పాజిటివ్గానే మనం మాట్లాడాలి. ఒకరి కోసం మనం మాట్లాడే ప్రతి మాట పాజిటివ్గానే ఉండాలి. వాళ్ళలో ఉన్న నెగిటివ్స్ని ఎప్పుడు మాట్లాడకూడదు. అండ్ మనలో ఉన్న నెగిటివ్స్ని కూడా మనం ఐడెంటిఫై చేయాలి. బట్ వాటి కోసం ఎక్కువ మన గురించి మనం నెగిటివ్గా మాట్లాడుకుంటే మనకు వచ్చే రిజల్ట్ కూడా మనకి నెగిటివ్గానే ఉంటుంది. So positive thinking and positive self talk అనేది వెరీ ఇంపార్టెంట్. సో ఈ టిప్స్ అనేవి, ఈ 5 టిప్స్ మీరు ఫాలో అయితే మన ఎమోషన్స్ని మనం ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు, కంట్రోల్ చేసుకోవచ్చు.